రెండు రాష్ట్రాల ఎలక్షన్లు రిజల్ట్ రావడం జరిగింది. అందులో దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన, రెండవ అతిపెద్ద రాష్ట్రమైన మహారాష్ట్రలో బీజేపీ గెలిచిన శుభ సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు బాణసంచాలు కాల్చి మిఠాయిలు పంచడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలో ఉచిత హామీలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదు. కేవలం అభివృద్ధికి మాత్రమే పట్టం కట్టినారు. దీనివల్ల ఈరోజు రిజల్ట్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్ ట్వంటీ ఉచిత హామీలు ప్రవేశపెట్టింది. అదేవిధంగా మనం చూసుకుంటే ప్రతి మహిళకు, గృహిణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు జారలేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు పత్తకు లేదు. అదేవిధంగా చూసుకుంటే చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, అది పత్తకు లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా చూసుకుంటా పోతే రైతు బీమా అయినా కానీ, రైతు భరోసా అయినా కానీ ఇప్పటి వరకు అమలు కాలేదు. అదేవిధంగా దేశంలో నరేంద్ర మోడీ ఒక భారతదేశాన్ని విశ్వ గురువుగా మార్చాలని ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు శరవేగంగా దూసుకుపోతుండు. అదేవిధంగా చూసుకుంటా పోతే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే దృఢమైన సంకల్పంతో ఈరోజు భారతదేశంలో ప్రజలు మోడీకి పట్టం కడుతున్నారు. అదేవిధంగా చూసుకుంటా పోతే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మూడు వందల యాభై సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. పేద మధ్యతరగతి ప్రజలను అభివృద్ధిని, వారి సంక్షేమాన్ని కోరే ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం బీజేపీ మాత్రమే. అదేవిధంగా రాబోయే తెలంగాణలో కూడా బీజేపీ కంపల్సరీ తెలంగాణలో బీజేపీ కైవసం చేసుకుంటుందని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై. జై.